ఆండాళ్ తిరువడిగళే శరణం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారాద్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వోచ్ఛిష్టాయాం సజనిగళితం యాబలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. నీలమ్మ చనుగొండ నెత్తమ్ములందు సోలి నిద్రించు కృష్ణుని మేలు కొల్పి తన భోగ్యతను యోగ్యతను చాటి చెప్పి బోధ చేసి చనవుమై శృతిమాత సాక్ష్యమిప్పించి ముడిచి వీడిన మాల్యముల సంకెలలను ఒడిసి బంధించి పెన్నుతి భోగించు అలివేణి విష్ణు చిత్తుల ముద్దు బిడ్డ పలుమారు మ్రొకెద పాదమ్ములంటి. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కు పన్ను తిరుప్పావై పల్పదియం ఇన్నిసయ్యాల్ పాడి కొడుతాళ్ నర్పామాలై பூமாலை சூடி கொடுத்தாளே சொல்லு சூடி கொடுத்த சுடற்கொடியே தொல்பாவை பாடு எருளவல்ல பல்வளையாய் நாடினே வேங்கட வர்க்கன்றை விதி என்ற விமாத்தம் நாங்கடவ வண்ணமே நல்கும். అందాల నడల రాయించలతోడ సుందర సస్య విస్ఫూర్తులతోడ వెలయు పుత్తూరులో విలసిల్లు తల్లి అలగోద జీవులకిల కల్పవల్లి శ్రీరంగ విభు మహశ్రీలలో కరిగి తోరపు రాగ మాధురులను నురిగి పదముల దివ్య ప్రబంధమాల్యమును ముదమున ఎడద ఆముక్త మాల్యమును గదియించి రంగేసు కౌగిటిలోన ఒదిగిన ఆయమ్మ పదమే మా దిక్కు. తన సిగకై సేసి కొనిన మాల్యమున పెనచి సామిని కడకను సన్న మెలసి తేజు మీరగపాడి దివ్య ప్రబంధ రాజమ్ము చేతన రాజి పాలింప కంకణమ్మును దాల్చు కళ్యాణ తిలక వెంకటపతికే నైవేద్యము కాగా నిను గూర్పు మంచుగా ముని వేడినవే, అనితరార్హను సుమాని పాడినావే. ఈ నీతి ఈ రీతి ఏ మరనీక ఏనాడు మమ్మేలవే కన్న తల్లి కన్న తల్లి కన్న తల్లి. హేమంతమున మార్గశీర్షమున స్నానమాచరించి ఏ విధంగా భగవంతుని సన్నిధికి చేరి తమ వ్రత సమాప్తి నొందిన తర్వాత భగవత్ కైంకర్యానికి ఏ విధంగా మనందరం సన్నద్ధులం అవ్వాలో, ఏ విధంగా భగవత్ కైంకర్యానికి విధులు నిర్వహించాలో చెప్పినటువంటి మహనీయ మూర్తి మన గోదమ్మ. గోదమ్మ తానొక గోపిక అయి అలాగే తన సఖులందరితో కూడా ఈ వ్రతం కావలసినటువంటి నియమాలు చెప్పి, తర్వాత ఒక్కొక్క గోపికని నిద్ర నుంచి మేల్కొలిపి ఒక్కొక్కరిని కృష్ణస్వామి దగ్గరికి వెళ్ళి మనం సంకీర్తన చేద్దాము, స్వామిని స్వామి లీలలు పాడుదాము అంటూ ఒక్కొక్క గోపికని కూడా లేపి మేలుకొలిపి అలాగే కృష్ణ సన్నిధికి తీసుకుని వెళ్ళిన గోదమ్మ చిరస్మరణీయురాలు, సదాస్మరణీయురాలు, ప్రాతస్మరణీయురాలు. అలాగే ధనుర్మాసం మాసానాం మార్గశీర్షోహం అన్న విష్ణుమూర్తి యొక్క మాటల్ని పట్టుకుని ఆ మార్గశిరంలోనే గోపికలు చేసినటువంటి వ్రతాన్ని ఇప్పటికీ కూడా మనందరం కొనసాగించేలా చేసినటువంటి ఉత్తమోత్తమ నారీ శిరోమణి మన గోదాదేవి. పాడి కొడుతాళ్ నర్పామాలై పూమాలై చూడి కొడుతాళై చొల్లు అని అంటారు పుండరీకాక్షుల వారు. పాడి కొడుతాళ్ పాడి ఇచ్చిన తల్లి, సూడి కొడుతాళై దాల్చి ఇచ్చిన తల్లి. పద్యమాలలు పాడి స్వామికి కైంకర్యం చేసి అలాగే తాను ధరించి ఆ ధరించిన మాలలని భక్తితో స్వామికి సమర్పించినటువంటి గోదాదేవి సూడి కొడుతాళ్ అయింది. పామాల పూమాల భగవంతుడు భక్తుడు ఇచ్చినటువంటి మాలలను ధరిస్తే భాగవత భక్తులు భాగవతోత్తములు ఇచ్చినటువంటి మాలల్ని స్వామివారు హారంగా ధరిస్తారు.
స్వామివారి యొక్క అంతరంగాన్ని తెలిసినటువంటి భాగవతోత్తములే గొప్పవారు అని మరొకసారి నిరూపించినటువంటి పన్నిద్దరు ఆళ్వారిలో చేరినటువంటి ఆండాళ్ తల్లి దివ్య ప్రబంధాన్ని మనకి వదిలి ఎప్పటికీ కూడా ఈ ధనుర్మాసంలో ఆ ప్రబంధం ద్వారా తిరుప్పావై పారాయణ చేసుకుంటూ అందులోని మర్మాలని తెలుసుకుని, అందులోని నిజమర్మాలను తెలుసుకుని తగిన రీతిగా వ్యవహరించమని మనకి హితబోధ చేసినటువంటి ప్రబంధాలకి రారాజు లాంటి ప్రబంధాన్ని, ప్రబంధానికి రారాజు లాంటి ప్రబంధాన్ని ఇచ్చినటువంటి తల్లి మన గోదమ్మ. పద్దెనిమిదవ పాసురంలో నీలాదేవిని మేల్కొల్పితే ఈ పంతొమ్మిదవ పాసురంలో శ్రీకృష్ణుని మేల్కొల్పడానికి ప్రయత్నం చేస్తారు. ఈ పంతొమ్మిదవ పాసురం రిపీట్ ఈ పంతొమ్మిదవ పాసురం చాలా విశేషమైన అర్థాన్ని, అంతరార్థాన్ని సంతరించుకుంది. అలాగే కంకణాలని ధరించేటువంటి స్త్రీ యొక్క కంకణ ధ్వని అంటూ చెప్పినటువంటి గోదాదేవి వర్ణన చూస్తే ఈ తిరుప్పావై ముప్పై పాసురాల్లో కూడా ఇది ధ్వని ప్రధానమైనటువంటి ప్రబంధం అని మనకి తెలుస్తోంది. చతుర్వేదాలతో పాటు అన్ని వేదాలు, ఉపనిషత్తులు, సర్వ ఉపనిషత్ సారాన్ని కూడా ఇందులో జోడించి ద్రావిడ చూడములైనటువంటి ఈ దివ్య ప్రబంధాన్ని మనందరం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం, ఆచరించడానికి మొదలు పెడదాం. అలాగే భగవత్ సంశ్లేషణం అంటే ఏమిటో, ఆ సంశ్లేషం ఎలా ఉంటుందో రుచి చూడ్డానికి మనం ముందుకు వద్దాం. ఏతకలంగల్ ఎదిర్పొంగి మీదళిప மாத்தாதே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்தப்படைத்தான் மகனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகினில் தோட்டமாய் நின்ற சுடரே துயிலழாய் மாத்தாருனக்கு பலி துலைந்த உன் வாசற்கண் ஆத்தாது வந்து உன்னடி பணியுமா போலே போத்தியாம் வந்தோம் புகழந்தேலோ రెంపావాయ్. లక్ష్మణ యతీంద్రుల వారు రసధునిలో పిదుకనుంచిన పెద్ద పెద్ద భాండములు, పిదుకనుంచిన పెద్ద పెద్ద భాండములు త్రుటి నిండి పొంగి పొర్లుట కాగా నిత్య క్షీరము కురియు ఉదారశీలము నిండుగ కన్నుల పండుగ సేయు ధేను సంతతి లెక్కలేనంత కలుగు నందగోపులవారి అందాల బిడ్డ మేలుకోవయ్య మమ్మేలుకోవయ్య. శ్రితపక్షపాతము వ్రతమైన వాడ పెద్దతనమ్ముకే పెద్దైన వాడ మేదిని రక్షింపగా దివ్యకాంతి పుంజమాకారమై పుట్టినవాడ మేలుకోవయ్యా మమ్మేలుకోవయ్యా. నీ ముందు తమ తేజు నీరైన అరులు నీ ముంగిటికి వచ్చి నిలిచిన వారు నిలువను జాలక నీ అడుగులకు మడుగులొత్తెదరే. ఆ మాదిరి మేము పొంగుచు పాడుచు పొరి బొరి నీకు మంగళ సంససేయంగ వేచితిమే మేము నీకు అడుగులకు మడుగులొత్తెదరే. ఆ మాదిరి మేము పొంగుచు పాడుచు పొరి బొరి నీకు మంగళాశంస సేయంగ వేచితిమి మేలుకోవయ్యా మమ్మేలుకోవయ్యా. మననోము జగతికి మంగళప్రదము.
ఈ పాసురంలో గోదాదేవి నందగోపుని యొక్క కీర్తి ప్రతిష్టలు, గుణగణాలను విశేషంగా వివరించి మనకి చెప్తున్నారు. అధిక గోసంతతి కలిగినవాడు నందుడు. అటువంటి నందునికి మేనకోడలు అయినటువంటి నీలాదేవి నీ యొక్క మామగారి కీర్తి ప్రతిష్టలు ఎటువంటివో వినమ్మా అంటూ పెద్ద పెద్ద భాండాలు తీసుకొచ్చి పితకడానికి గొల్లబాలురు కూర్చున్నప్పుడు గోవులు లెక్కలేనంత క్షీరాన్ని క్షణాల్లో ఇచ్చేస్తూ ఆ యొక్క భాండాలు పొంగి పొర్లిపోతున్నాయట. అటువంటి లెక్కకు లేనంత గోసంతతి కలిగినటువంటి నందగోపుని బిడ్డడైన కృష్ణుణ్ణి వర్ణిస్తున్నారు. అలాగే లెక్కలేనంత గోసంతతి కలిగినటువంటి నందగోపయ్య ఇంట్లో నువ్వు పెరగడం ఎంత అదృష్టమయ్యా. పెద్దలందరికీ కూడా పెద్దతనానికే పెద్దయినవాడు నందగోపయ్య. శౌర్యంలో మదపుటేనుగుల యొక్క పీచమణిచి వెనుతిరగకుండా వాటిని అణిచి వచ్చేటువంటి అతి పరాక్రమశాలి. అటువంటి నందగోపునికి మెండైన బిడ్డవి నువ్వయ్యా. ఆకాశంలో కాంతిపుంజంలో ఆకాశంలో కాంతిపుంజం ఎలా ఉంటుందో ఆ రకంగా నువ్వు కాంతిపుంజంలాగా నందగోపుని ఇంట పరిఢవిల్లి వృద్ధి చెంది పెరిగి పెద్దవాడే ఉండడం మా అందరికీ కూడా ఎంతో ఆనందదాయకంగా ఉంది. అటువంటి మేదిని భూమిని రక్షించడానికి పుట్టినటువంటి నువ్వు అవతార పురుషుడు నందగోపుని ఇంట్లో పెరగడం ఎంతైనా ముదావహం అని గోపెమ్మలు పదే పదే శ్రీకృష్ణుని యొక్క పుట్టుకని, అలాగే శ్రీకృష్ణుని యొక్క ఖ్యాతిని, గుణగణాలని వివరిస్తున్నారు. మేలుకో, మమ్మల్ని ఏలడానికి మేలుకో, మేము నీ ముం వాకిలి ముందుకి వచ్చి నీ కోసం మేము వేంచేస్తున్నాం. అటువంటి మా కోసం, మమ్మల్ని రక్షించడం కోసం, మమ్మల్ని అనుగ్రహించడం కోసం నువ్వు లేవవయ్యా. మేము ఇంకా సమయము మించిన కొద్దీ నీవు నీ రాక కోసం మేము ఎదురు చూస్తున్నాం, మేము నిలువజాలలేం. నువ్వు వస్తే కనుక నీ అడుగులకు మడుగులు ఒత్తాలని మేము ఆశతో ఎదురు చూస్తున్నాం. అటువంటి మేము నీకు సేవ చెయ్యాలని కోరుకుంటున్నాం. అందుకే నీ చెంతకు వచ్చి నీకు మంగళాశాసనం చేయడం కోసం పదే పదే ఇక్కడ వేచి ఉన్నాం. అటువంటి నందగోపుని బిడ్డ మేలుకు. నారాయణ తీర్థుల వారు ఏహి ముదం దేహి శ్రీకృష్ణ పాహి గోపాల బాల కృష్ణ కృష్ణ అంటూ నందగోప నందన శ్రీకృష్ణ కృష్ణ అని అంటారు. అటువంటి నందగోప నందనుడైనటువంటి శ్రీకృష్ణునికి ఆ రకంగా పోతన భాగవత లీలలు చూసినట్లయితే శ్రీకృష్ణుని నందగోప నందనుని, నందగోపయ్య యొక్క బిడ్డని ఏ రకంగా వివరించారో మనకి అతి ముగ్ధ మనోహరంగా తెలుస్తుంది. అటువంటి ఆండాళ్ తల్లి కృష్ణుణ్ణి మేల్కొల్పుతుంది. దీని యొక్క అంతరార్థం చూసినట్లయితే ఇక్కడ నందగోపయ్య అనేటువంటి నందగోపుని ప్రశంస, నందుని ప్రశంస. నందుడు బహుపరాక్రమశాలి, ఐశ్వర్యవంతుడు, లెక్కకు లేనంత గోసంతతి కలిగినవాడు, అలాగే అడగకుండానే అన్న వస్త్రాలనిచ్చేటువంటి వాడు అని మనకి ముందు పాసురాల్లో ఆండాళ్ తల్లి మనకి చెప్పింది. అడగకుండానే ఆర్తత్రాణ పరాయణుడు అని మనం ఏదైతే అంటామో, ఆర్తత్రాణ, ఆర్తం అనేది వినిపించకుండానే వారికి ఎదుటివారికి ఏది కావాలో చెప్పినటువంటి నందుడు సార్థక నామధేయుడు. ఇక్కడ నందుడు ఆచార్యుడు, అలాగే గోపికలు శిష్యులు. ఆచార్యత్వంకి కావాల్సినటువంటి ఐదు లక్షణాలు నందునిలో మనం చూస్తాం. అలాగే ఆచార్యునికి కూడా, ఒక గురువుకి కూడా అటువంటి సద్గుణాలన్నీ కూడా ఆ ఐదు లక్షణాలు ఉంటేనే తద్వారా శిష్యులకి సంప్రాప్తింప చేయగలడు. గోవు నందుడు ఆచార్యుడు, గోవైతే భాండాలు శిష్యులు. గోవుకి భాండాలకి మధ్యలో ఉండేటువంటిది పాలధారలు పొంపిరిపోవ, క్షీరం, లెక్కలేనంత క్షీరం, అదే జ్ఞానం. మనోవాక్కాయ కర్మలచే మోక్షాన్ని ఎలా మనం ప్రాప్తి చెందించుకోవాలో, మోక్షాన్ని ఏ రకంగా పొందాలో చెప్పేది కేవలం ఆచార్యుడు. అటువంటి ఆచార్యుడు మనం భాండాన్ని చిన్న భాండంలో, భాండం అనేది చిన్నది పెద్దది కాదు, భాండం నిండి పొంగి పొర్లిపోవడం. మనము ఎంత భాండం తీసుకెళ్తామో, ఎంత తెలుసుకుందామని వెళ్తామో ఆచార్యుని దగ్గరికి, అతను ఇచ్చేటువంటి ధారలు ఆ ఆపలేనంత ధార, జ్ఞానధార పొంగి పొర్లిపోతోందట. అది నిజమైన ఆచార్య లక్షణం. అటువంటి సహజ వైష్ణవాచార్య అంటారు అన్నమాచార్యులు వారు. గురుని స్మరింపుము, సద్గురుని స్మరింపుము, సన్నుతించెద సద్గురు నీవు, కన్న బిడ్డను గన్న ప్రేమతో అంటారు వాళ్ళ గురువుగారి పైన డాక్టర్ మంగళంపల్లి బాలమురళీకృష్ణ గారు. ఈ రకంగా గురులేక ఎటువంటి గునికి అన్న త్యాగరాజు మాటను చూసిన గురువు ద్వారా వచ్చేటువంటి జ్ఞానాన్ని పట్టుకోవడానికి సరైన భాండాన్ని తీసుకుని వెళ్ళేటువంటి మనం శిష్యులం. అలాగే భగవంతునికి భక్తుడికి మధ్యలో ఉండేటువంటి భాగవతోత్తములు ఆచార్యులు మనకి పెన్నిధి అని చెప్తున్నటువంటి గోదమ్మ మాటలు వింటూ గోవు ద్వారా వచ్చేటువంటి క్షీరం ఏ రకంగా జ్ఞానానికి సంకేతమో, ఈ మన మనస్సు అలాగే మన నిష్కళంకమైనటువంటి పాత్రలో గనక ఆ జ్ఞానం అనేటువంటి జ్ఞానధారలు అనేటువంటి పాలను తీసుకొని తద్వారా మనం జ్ఞానాన్ని అర్థించి జ్ఞానాన్ని ఆర్జించి భగవత్ సన్నిధికి చేరేటువంటి సులభమైనటువంటి తరుణోపాయాన్ని చెప్పినటువంటి ఆండాళ్ సదా స్మరణీయురాలు. పదే పదే ఆమె చరణాలని స్పృశిస్తూ ఆమెకి సాష్టాంగ ప్రణామాలు చేసుకుంటూ ఏ రకంగా అయితే శ్రీకృష్ణ స్వామికి గోపికలు మంగళాశాసనం చేశారో మనము అందరం కూడా మంగళాశాసనం చేస్తూ ఆండాళ్ తిరువడిగళే శరణం. రిపీట్, ఆండాళ్ తిరువడిగళే శరణం.